ముందున్న ఒక్కొక్క ఎక్స్పర్ట్స్ శాస్త్రవేత్తలు అందరిని అంటే వేదికపైన ఉన్న డిస్టింగ్విడ్ సైంటిస్ట్ అందరిని చూసుకుంటే వాళ్ళందరూ దేశాన్ని వదిలి వెళ్ళిపోయి ఉండొచ్చు ఈ జ్ఞానాన్ని అమెరికాకో ఇంకో కంట్రీస్కో వెళ్ళిపోయి ఉండొచ్చు వాళ్ళ దేశభక్తి కానీ వాళ్ళ నేల మీద ప్రేమ ఎంత ఉందంటే వాళ్ళు ఇక్కడ ఉండిపోయారు భారతదేశాన్ని అంతరిక్ష చిత్రప మన చిత్రపటంలో పెట్టగలిగారంటే వాళ్ళు కొన్ని వద్దనుకున్నారు ఆ విలువలు మన ఇళ్లలోనే ప్రారంభం మన తల్లిదండ్రుల దగ్గర ప్రారంభం అవుతుంది మన అధ్యాపకుల దగ్గర ప్రారంభం మన టీచర్ల దగ్గర ప్రారంభం అవుతాయి సో నాకు అమెరికాలో చెప్పింది ఏంటంటే అంటే మీరు అందరూ విజిల్స్ వేస్తున్నా ఏళ్ళు వేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది అంటే నేను కనిపించే వ్యక్తిని ఒక సినిమాలో చాలామంది కష్టం మీద ఇమాజిన్ అరౌండ్ టూ థౌజండ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పీపుల్ ఆర్ టూ హండ్రెడ్ పీపుల్ వర్క్ టుగెదర్ వన్ రైట్స్ అ స్క్రిప్ట్ సమన్ క్రియేట్స్ మ్యూజిక్ Maybe I'll carry all their work and project myself as a hero, but deep down I know they are the ones who really contributed. They projected me. So when someone claps for me, when someone applauds me, always I know that there are a lot of great strength, great hard work behind me. A lot of people, unsung heroes. Unsung heroes. A lot of the unsung heroes, they are there. వేదికపైన డిస్టింగ్విష్ సైంటిస్ట్ కంటే ముందు లైక్ టు కన్వే మై హార్ట్ ఫుల్ రికార్డ్స్ టు అన్సంగ్ హీరోస్ హూ ఆర్ దేర్ మేబీ మీరు అందరికీ నేను తెలుసు రేపు టీవీలో తెలిస్తే కానీ భారతదేశ అంతర్జాతీయ మన అంతరిక్ష చిత్రపటాన్ని మనకి ప్రపంచవ్యాప్తంగా తెలియజేస్తుంటే ఇక్కడ వేదికపైన కూర్చున్న అన్స మన వేదిక ఇక్కడ కూర్చున్న అన్సంగ్ హీరోస్ వేదికపైన ఉన్న హీరోస్ వాళ్ళు ఎవరికి తెలియదు ఎక్కువ మంది తెలియదు శాస్త్ర ఒక సైంటిఫిక్ కమ్యూనిటీలో తెలుసు కానీ నాలాంటి వాడికి బాధ తెలుసు వాళ్ళ పిల్లలు అలాంటి అక్కడున్న ఒక్కొక్కరు డిస్టింగ్ సైంటిస్ట్ ఒక్కొక్కరు లాంచ్ వెహికల్ ఇంటిగ్రేషన్ గ్రౌండ్ సెగ్మెంట్ సర్వీసింగ్ ఎక్స్పర్ట్స్ అసలు ఒక్కొక్కరి గురించి వినే కొద్దీ ఎంత అద్భుతంగా అనిపిస్తుంటే వాళ్ళ వాళ్ళకి ఎవరికి తెలియదు మీరు నిజంగా వీళ్ళలో చప్పట్లు కొట్టాల్సిందే వాళ్ళకి ందుక నిజంగా వాళ్ళు లేకపోతే మనం లేమి రోజు చిన్నప్పుడు ఎప్పుడో శ్రీహరికోట టూర్కి తీసుకెళ్తారని చెప్పి స్కూల్లో ఒక మాట చెప్తే నేను చాలా తగ్గ వెంపలు లేదు బట్ ఇటు మీ ఫార్టీ ఇయర్స్ ప్లేస్ రావడం అందుకే నన్ను ఏదైనా కోరిక కోరుకుంటే జరుగుద్దు అని కానీ బలంగా కోరుకోవాలి అది ఎలా వస్తుందో తెలియదు మనకు అంటే స్కూల్లో నేను సెంట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నప్పుడు విద్యార్థిగా రావాలనుకున్నది చూద్దాం అనుకున్నది వాళ్ళంటే లోపలికి ఎలా చేయరు అసలు పోలీస్ అంతా ఉంటారు మిలిటరీ వాళ్ళు ఉంటారు అసలు లోపలికి వెళ్ళొచ్చాడు నాకే విపరీతం కోరిక నేనే వెళ్ళకపోయి ఏమైనా జరగపోతే ఏం చేస్తానంటే ఊహించుకుంటాను ప్రతిసారి నేను శ్రీహరి కోర్టుకు వచ్చినట్టు లోపలికి వెళ్తే అక్కడ పోలీసులు అడ్డు పెట్టినట్టు ఆ థాట్ అసలు వెళ్ళనిచ్చేది ఆలోచనలో ఎలా అయిపోయాను లోపలికి బట్ నేను ఆ థాట్ వదిలివాడు కదా ఫైనల్గా ఒకసారి మట్టి గేట్ దాకా వెళ్ళాను అంతే అక్కడ దాకా అయిపోయింది నా థాట్ కానీ నలభై సంవత్సరాల తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ డిప్యూటీ సీఎంగానే కాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ ఫారెస్ట్ అండ్ ఎన్వైరన్మెంట్ పంచాయతీ రాజు ఈ శాఖలు తీసుకున్న తర్వాత నాకు ఈ పిలుపు రావడం నాకు అనిపించింది ఇట్ ఈస్ ద అకాస్మిక్ ఇంటెలిజెన్స్ లేదంటే మనకు కనిపించని ఈ వి విశ్వం తాలూకు శక్తి నన్ను ఇక్కడ తీసుకొచ్చేలా చేసింది ఇది నా కోరిక తీర్చడానికి ఒకటైతే ఇంకొకటి నా కోరిక చిన్నప్పుడు ఎందుకు ఎందుకు దేవ మన కనిపించే శాస్త్రవేత్తలు కనిపించే దేవతలను ఎందుకు చెప్పిందంటే అంటే సగటు భారతదేశంలో ఉన్న తల్లి తండ్రి ఎలా ఉంటారని చెప్పడానికి నా మా అమ్మ చాలా సగటు నిదర్శనం రోజు మా అమ్మ సాయంత్రం దీపం లైట్ వేసేటప్పుడు తనం పెట్టింది ఎవరి టైమ్ ద షూస్ టు స్విచ్ ఆన్ ద లైట్ అండ్ అవుండ్ ఈవినింగ్ టైం షూస్ టు డూ విత్ ఫోల్డెడ్ హ్యాండ్స్ అండ్ షూస్ టు డూ నమస్కార్స్ సో యూస్ టు ఆస్కర్ అసడ్ ప్రేయింగ్ ట్ ఐ వాస్ క్వశ్చనింగ్ కన్సిస్టెంట్లీ త్రీ ఫోర్ డేషు సార్ నేను ఏమనుకున్నాను ఏ దేవుడికి పూజిస్తున్నావు అమ్మ అది బిచ్ అమ్మంది థామస్ ఆల్వ్ ఐడిసన్కి రాదు అది ఎంత తాక్కుపోయిందంటే ఎంత హత్తుకుపోయిందంటే సమాధానం సో మా అమ్మంది భగవంతుడు అంటే ఎలా ఉంటారు అండి అతను భగవంతురానండి కాదు మన భగవంతుడు ఎప్పుడు కనిపించడు భగవంతుడు దైవ మనుష్య రూపేణాలు అంటే భగవంతుడు మనుషు రూపంలోనే వస్తాడు అలాగే మనకి శాస్త్రవేత్తలు మనుషు రూపంలో ఉన్న దేవుడు నాకు అది ఎంత హత్తుకుపోయింది అంట ఆ పదం అందుకే నాకు శాస్త్రవేత్తల మీద నాకు చాలా చాలా అపారమైన గౌరవం సైన్స్ అండ్ టెక్నాలజీలో బడ్జెట్ లేదు రాజరాజన్ గారు టెక్నాలజీ వర్క్ నెవర్ లెస్ వి టేక్ ఇన్స్పిరేషన్ ఫ్రం షార్ శ్రీహరికోటని ఎలా నిర్మించారు ఈరోజు రాష్ట్రం అతలాగుతలంలో ఉంది ఆర్థికంగా చిన్న భిన్నం అస్తవ్యస్తంగా ఉంటే స్ఫూర్తిని ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అంటే శ్రీహరికోట నిర్మాణం నుంచి తీసుకోవచ్చు హ్యాడ్ బడ్జెట్స్ ఎంత బడ్జెట్స్ ఉన్నాయి మన దేశానికి స్పేస్ సెంటర్కి ఎంత బడ్జెట్స్ ఉంటాయి ఫాదర్ ఆఫ్ స్పేస్ ప్రోగ్రామ్ విక్రమ్ సారాభాయ్ గారికి అవి ఎవరు ఒకటి బలంగా అనుకున్నారు ఈ దేశంలో మాట్లాడాలి నిర్మించి మనం చేస్తా స్పేస్ ఎక్స్ప్లోరేషన్ జరగాలి ఈ వాడు ఉన్నాడు మన దేశంలో వేదాల్లో ఎక్కడ చూసినా మన నాలుగు వేదాలు ఉపనిషత్తులు ఎక్కడో చోట కనిపిస్తూ ఉంటుంది అబౌట్ మనకి రైట్ ఫ్రమ్ మాలిక్యూల్స్ దగ్గర నుంచి పంచభూతాల దగ్గర నుంచి రిఫరెన్స్ కనిపిస్తూనే ఉంటుంది అలాంటి వాళ్ళని అనుకున్న ఆలోచన ఈ రోజున మనకి ఎట్లా అయిపోయిందంటే నేను చిన్నప్పుడు ఇక్కడ ఉండేవాడిని నెల్లూరులోనే ఎప్పుడు నేను వినేవాడిని మాకు ఎప్పుడు వచ్చే అవకాశం లేదు ఒక నలభై వేల ఎకరాల నేల ఇది ఇట్స్ ఐల్యాండ్ నేను రాగానే అనిపించింది నాకు ఏ విజువల్ అయితే ఉండిపోయిందో నాకు అదే విజువల్ నేను చూస్తున్నాను ఈ రోజున పేరు హెలికాప్టర్ని దిగుతూ ఉంటే ఎంత అందంగా అనిపించిందంటే చిన్నప్పుడు ఊహించుకునేదే కదా ఇలా ఇలా ఉండదు చూస్తూ ఉంటే ఈ ఐలాండ్లో దిగ దిగి దిగని నాకున్న ఒకటే ఒకటి ఏమనిపించిందంటే ఇంత చక్కటి అడుగు ఉంది ఏంటి అనిపించింది అసలు ఇక్కడ ఎక్కడ రాకెట్లు ప్రయోగిస్తారు మనకి భారతదేశానికి తలమానికంగా ఉండే ప్రయోగాలు జరుగుతాయి అంతరిక్ష ప్రయోగాలు జరుగుతాయి అట్లా అనిపించలేదంటే ఎక్కడ చాలా ఒక థిక్ జంగల్లా ఉంది ఏంటి అనుకుంటాం అందుకని రాజరాజన్ గారు మాట్లాడుతూ ఉంటే ఆయన అడిగి నేను ఎందుకు పిలిచాను ఇక్కడికి నేను కోరుకున్నాను ఇక్కడికి రావాలని అంటే నువ్వు సైన్స్ అండ్ టెక్నాలజీ మినిస్టర్ రెండు నువ్వు పర్యావరణాన్ని ప్రేమించేవాడు మేము కూడా అంటే ఆ సందర్భంలో చెప్పాను ఈ నలభై వేల ఎకరాలు ఉన్న ఈ ఐల్యాండ్లో దాదాపు మూడు శా అంటే ఒక త్రీ హండ్రెడ్ పర్సెంట్ అటవీ శాతాన్ని పెంచాను నేను నాకు నిజంగా ఆనందం కలిగింది లోపలికి ఎంటర్ అవుతుంటే కూడా నాకు అనిపించింది ఇంత చిక్కగా ఉన్నాయి చెట్లు ఇన్ని రకాల చెట్లు ద బయోడైవర్సిటీ వీ హావ్ టు టేక్ అ లాడ్ ఆఫ్ లెసన్స్ ఫ్రమ్ షార్ వీ హా టేక్ లాడ్ ఆఫ్ లెసన్ ఎంత గొప్పగా అంటే ఆయన అన్నది ఏంటంటే